బాగానే ఉందన్న. Very nice.
Excellent.
Cinema పర్వాలా.
ఓ
బాగుంది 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 బాగుంది, చాలా బాగుంది. సినిమా బాగుంది.
చాలా బాగుందండి. బాహుబలి కన్నా కూడా బాగుంది.
Allu Arjun పాత్ర బాగుంది.
సూపర్ ఉంది సార్.
బాగానే ఉంది.
బాగానే ఉంది.
ఎక్సలెంట్. సినిమా లాగుంది. బాగుంది, చాలా బాగుంది. Super Allu Arjun action super.
బాగుందన్న, సూపర్ సూపర్ హిట్ అన్న.
ఆడంటాడు వీడు.
బాగానే ఉంది
సినిమా బాగుంది. బాగుంది బాగుంది సినిమా బాగుంది.
Super hit. Allu Arjun character super.
బాగుంది.
Super super cinema.
బాగుంది, చాలా బాగుంది.
Super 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 super.
Allu Arjun story కేక.
3 సంవత్సరాల కృషికి మంచి ఫలితం ఇచ్చారు ప్రజలు. Allu Arjun character excellent, super duper hit.
అన్ని highlight. Blockbuster blockbuster.
Allu Arjun action మొత్తం. Allu Arjun action.
Allu Arjun super.
Cinema బాగుంది. బాగుంది. పర్లా బాగుంది.
సూపర్ బాగుంది. బాగుంది.
బాగుంది బాగుంది సినిమా.
బాగుంది. సూపర్. Allu Arjun బాగుంది.
బాగుంది బాగుంది సినిమా బాగుంది.
Gona Gangareddy క్యారెక్టర్ Allu Arjun చాలా బాగుంది. Anushka కూడా బాగా చేసింది.
బాగానే సూపర్ ఉంది. బాగుంది, చాలా బాగుంది.
సూపర్ అన్న.
బాగుంది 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 బాగుంది. Super duper hit. Super hit అయింది. Super hit super hit super hit. Super super. పర్లేదు పర్లేదు, చాలా బాగుంది. Allu Arjun కేక.
సూపర్. Allu Arjun కేక.
బాగుంది.
Gona Ganna Reddy
super.
బాగుంది. బాగుంది.
సినిమా చాలా బాగుంది. Gunasekhar వాళ్ళ కష్టం ఈ సినిమా నిలబెట్టింది. Anushka యాక్టింగ్ సూపరు, మన Gona Ganna Reddy యాక్టింగ్ సూపరు.
సినిమా కేక.
బాగుంది బాగుంది. Gona Ganna Reddy super. Allu Arjun.
Allu Arjun బాగా సినిమా బాగుంది.
బాగుంది బాగుంది.
సూపర్.
అల్లు బాగానే ఉంది,
చాలా బాగుంది. బాగుంది.
Super super hit.
Allu Arjun character అదిరిపోయింది.
Allu Arjun character cinema plus point.
Super super
cinema బాగా.
అన్న Allu Arjun character super cinema.
Super అండి, Allu Arjun character super.